హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఈవినింగ్ రోజు నుంచి తీసిన చిన్న వీడియో మాట అండి. సండే ఈవినింగ్ నుంచి తీసాను అనమాట అండి. మార్నింగ్ అయితే షాప్కి వెళ్ళామన్నమాట, ఈవినింగ్ వచ్చాక తీసాను అనమాట అండి. ఇక్కడైతే మా చిన్నబాబు గోరింటాకు ఒలుస్తున్నాడు అనమాట అండి. ఇక్కడ దగ్గరలోనే గోరింటాకు మొక్క ఉంటే నేను మార్నింగ్ వెళ్ళి కోసుకున్నాను అనమాట అండి. కోసుకుని తెచ్చానమాట. అక్కడ ఇంకా పువ్వులు అది కూడా ఉంటే కోసుకున్నాను అనమాట. ఆడవాళ్ళు ఏమైనా కనిపిస్తే అలాగా కోస్తాం కదా, పువ్వులు అది కూడా కోసుకున్నాను అనమాట అండి. తలకి పెట్టుకోవడానికి అనేసి గోరింటాకు అయితే తెచ్చాను అనమాట అండి. మా వారికి పెడదాం తలకి అనేసి తెచ్చాను అనమాట. బ్రౌన్ షేడ్లోకి వస్తుంది కదా, కొంచెం రెడ్డిష్ షేడ్లోకి, అలా కూడా బాగానే ఉంటుంది కదా అని కలర్స్ వేసేసుకుంటున్నారు, బ్లాక్ కలర్స్. అవన్నీ అంత మంచిది కాదు కదా అస్తమాటికి, అప్పుడప్పుడన్నా ఇలా పెట్టుకోండి అనేసి అని తెచ్చాను అనమాట. అలాగే నా చేతికి కూడా పెట్టుకుందాం కదా అనేసి నేను కూడా చేతికి పెట్టుకుందామని. చాలా లేతగా అంటే లేతగా ఉందన్నమాట ఆకు, చాలా బాగుంది అన్నమాట అండి. ఇంకోండి ఆకంతా కోసాక అక్కడ కొమ్మలతో విరుచుకుని వెళ్ళిపోమంటారు అన్నమాట వాళ్ళు, కొంచెం లోపలికి ఉంటుంది అన్నమాట. అందుకని కొమ్మలతోటి విరిసి అయితే తెచ్చేసాను అనమాట. తర్వాత ఇక్కడైతే కోసుకున్నాక కొంచెం చింతపండు వేసానండి. చింతపండు వేస్తే చాలా బాగా పండుతుంది. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ కూడా ఇలాగే చేసి పెట్టేవారు అన్నమాట మాకు, చింతపండు వేసి. లేతగా ఉందండి, ఇలాగా తిప్పితే అలాగే చాలా తొందరగా అయిపోయింది అన్నమాట, మిక్స్ అయిపోయింది అన్నమాట. తర్వాత ఇంకొండి మా వారికి అయితే పెట్టాను అనమాట తలకి. ఆ తలకి పెట్టానో లేదో ఇంకా నా చెయ్యి కూడా ఇలాగ పండింది అన్నమాట. మామూలు కలర్స్ అది వేస్తే మట్టుకి ఇలాగ చేతికి ఏదోటి వేసుకుంటాం, ఇది గోరింటాకే కదా బాగా పండుతుంది కదా అనేసి చేతితోటే వేసాను అనమాట అండి. చెయ్యి అయితే చాలా బాగా పండింది. అది గోరింటాకు కూడా బాగుంటుంది అన్నమాట అండి అక్కడిదే. తర్వాత ఇంకోండి బాల్కనీలో బట్టలు అయితే ఆరేసాను అనమాట. అవి అయితే తీసేస్తాను అనమాట. ముందు రోజు వేసాను ఇవి, ఇంక ఈవినింగ్ తీసాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంకొక వాష్ వేసాను మిషన్లో, బట్టలు కూడా ఆరేసేద్దాం కదా అని ఇవైతే తీసాను అనమాట అండి. ఇదివరకు అయితే పైకి వెళ్ళి ఆరేసేదాన్ని, కింద సెకండ్ ఫ్లోర్లో ఉన్నప్పుడు అయితే పైకి వరకు వచ్చి ఆరేసేది అనమాట. ఏంటో ఇక్కడికి వచ్చాక అసలు బద్ధకం పెరిగిపోయిందో ఏంటో అంటే అసలు పైకంటే వెళ్ళబుద్ధి అయ్యట్లేదు అనమాట. ఇక్కడ వేసేద్దాంలే అనేసి అలాగ అనుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే క్లాత్ హ్యాంగర్స్ వస్తున్నాయి కదా, ఇవి వేద్దామనేసి చూసాను, సరిగ్గా సెట్ అవ్వట్లేదు అనమాట. అదే ఆలోచిస్తున్నాను అనమాట. ఇక్కడ సీలింగ్ చేసి ఉండకూడదట, ఓన్లీ స్లాబ్కే వేస్తారట మాట అవి. ఇక్కడ ఏమైందంటే బయట బాల్కనీలో సీలింగ్ కూడా చేస్తుంది అన్నమాట అండి. సీలింగ్ చేసేసి ఉండడం వల్ల సెట్ కావట్లేదు. వాల్ హ్యాంగింగ్స్ అయినా వేస్తాము అన్నట్టు అంటున్నారు. అవి ట్రై చేయాలన్నమాట. నీకు ఎలాగ నాకు ఎందుకో చాలా బద్ధకంగా పైకి అయితే అసలు వెళ్ళాలనిపించట్లేదు అన్నమాట బట్టలు వేయడానికి. అంటే అందరూ వేసుకుంటున్నారు, ఖాళీ ఉంటాయి ఉండకపోతాయి, లేదా ఎక్కడో దిక్కున అడ్జస్ట్ చేసి వెయ్యాలా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అందువల్ల అయితే వేయట్లేదు మాట అండి. ఇంకండి ఇక్కడ చూడండి బయట అంతా చల్లబడింది. అప్పటికే వర్షాలు పడుతున్నాయి, అప్పటికే ఎండలు కాస్తున్నాయి కదా. ఆ బయట అయితే అక్కడ గ్రౌండ్లో అంతా క్రికెట్ ఆడతారు అన్నమాట అండి. టోర్నమెంట్స్ అది కూడా జరుగుతాయి, క్రికెట్లు చాలా బాగా జరుగుతాయి అక్కడ. తర్వాత ఇంకొక వాష్ ఉంటే అవి కూడా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక ఇలాగ తాళ్ళు అయితే కట్టుకున్నాను అనమాట. ఈ మధ్యనే కట్టాను తాళ్ళు. ఇవి కట్టి గ్రిల్స్ దగ్గర ఇక్కడే వేసేస్తున్నాను అనమాట అండి. క్లాత్ హ్యాంగింగ్స్ అయితే వేయించాలి. తర్వాత అయితే ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు జున్ను పౌడర్ అయితే తీసుకొచ్చాను అనమాట అండి. అప్పుడే తెచ్చి 1 వీక్ అలా అయిపోతుంది. చేద్దాం చేద్దాం అని అనుకుంటున్నాను అనమాట. సరే ఇంక ఈరోజు ఖాళీగా ఉన్నాను కదా చేసేద్దాం అనేసి ఇక్కడైతే చేస్తున్నాను అనమాట అండి. ఇంకోండి ఇదే ప్యాకెట్ కామధేను పాల జున్ను పౌడర్ అనేసి ఉంటుంది. 50 రూపాయలు ఎంతోనండి ప్యాకెట్ ఇది. ఎలా తయారు చేసుకోవాలి ఏంటో మనకు అన్నీ కూడా ఇంకో మేకింగ్ ప్రాసెస్ అని చూపిస్తున్నాడు చూస్తారా. తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఇచ్చాడు, హిందీలో కూడా ఇచ్చినట్టున్నాడు. ఎలా తయారు చేసుకోవాలో ఏంటో అన్నీ దాని మీద అయితే ఉంటాయన్నమాట. ఇదివరకు ఒకసారి అయితే తీసుకున్నాను, చేశాను, బాగానే ఉందిలేండి, బాగానే వచ్చింది. అంటే మరీ పాలు జున్ను అంత బాగోదు కానీ పౌడర్ జున్ను పర్వాలేదు, మనకి ఇష్టం తినాలనుకున్నప్పుడు పర్వాలేదు మాట అండి. నాకు మా వారికి అయితే జున్ను అయితే చాలా ఇష్టం మాట అండి. మేము వేరే ఇంటి దగ్గర అద్దెకున్నప్పుడు అయితే అక్కడ పాలాంటి ఉండేవారు. ఎప్పుడన్నా గేదె ఇస్తే పాలు వస్తే మనకి అవి ఇచ్చేవారు అన్నమాట గేదె ఇన్నప్పుడు. ఇక్కడికి వచ్చాక అసలు ఏమీ లేదు. పాలు అతనికి కూడా చెప్తాను అనమాట, అస్తమాటికి డబ్బులన్నా తీసుకురండి పాలు అదే జున్ను పాలు అనేసి. ఆ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఇష్టంగా తినాలనిపిస్తుంది, కొంతమందికి ఏమో ఇష్టం ఉండదు జున్ను అంటేనే. ఇక్కడ మాకేమో చాలా ఇష్టం మటన్ జున్ను. ఈ ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకోవాలన్నమాట ఈ పౌడర్కి అండి. హాఫ్ లీటర్ పాలు తీసుకుని దానికి ఎంత బెల్లం సరిపోద్దో మనకు ఒక అంచనా వస్తుంది కదా, సరిపడా బెల్లం వేసుకుని ఆ జున్ను పౌడర్ వేసుకుని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట అండి. అప్పుడు కొంచెం మిరియాల పౌడర్ కొంచెం యాలకుల పౌడర్ అయితే రెండు కలిపేసి అయితే వేసాను అనమాట ఇక్కడ నేను. అది వేసాక కూడా కొంచెం బాగా కలుపుకుంటే అండి బాగుంటుంది. ఇక్కడైతే నేను కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట అండి. కొంతమంది విడిగా కూడా ఉడికించుకుంటారు, నాకైతే ఎప్పుడు కుక్కర్లో పెట్టడం నాకు ఈజీగా అనిపిస్తుంది అన్నమాట. ఒక 5 విజిల్స్ వస్తే అలాగా సరిపోతుంది అన్నమాట. కిందకి చిన్న స్టాండ్ అయితే వేసాను, అది వేస్తే గిన్నె పైకి వచ్చేసిందని మళ్ళీ అదైతే తీసేసాను అనమాట అండి. తీసి ఇంకా నేను అది ఇంకా వాటర్ వేసుకుని ఇంకా డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను అనమాట.
అలాగే 5 విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది అన్నమాట అండి. 5 విజిల్స్ వరకు రానిస్తే, మరి హై ఫ్లేమ్ కాదు మరి సిమ్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అండి బాగుంటుంది. ఇంకోండి ఇలా వచ్చింది. తర్వాత అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఆఫ్ చేసి పిల్లలు బయటకు అంటున్నారని బయటకైతే వెళ్దామని, పిల్లల కోసం కాదులేండి, నేనే ఎప్పటి నుంచో జూడియోకి వెళ్దామనేసి అనుకుంటున్నాను అనమాట. జూడియోకి వెళ్దామని చాలా రోజులు బట్టి పెట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నాను అనమాట. అనుకుంటే అసలు అవ్వట్లేదు అనమాట వెళ్ళడానికని. సరే ఈరోజు వెళ్దాం, ఖాళీగా ఉన్నాం కదా అనేసి ఇక్కడైతే రెడీ అయ్యామన్నమాట అండి. అస్తమాను బయట తిరిగినా సరే మా పిల్లలకి నాకు బయట తిరగడం అంటే ఎంత సరదాయో. ఇంటి దగ్గర ఉండేటట్టు అయితే ఏం చేద్దాం ఏంటో. మేము రోజు షాప్కి వెళ్ళడానికి ఏదో ఒకలా బయటకు వెళ్తానే ఉంటాను. ఈవినింగ్ కూడా షాప్ కట్టేసాక కూడా నైట్ కూడా అలా బయటికి తిరిగే వస్తాం అన్నమాట ఇంటికి. డైలీ కూడా ఏదో ఒక టైంలో అలా వెళ్తాం. ఒక రోజు మానేసినా ఒక రోజు అయితే కంపల్సరీ అలా బయటకు వెళ్ళి తిరిగే వస్తాం అన్నమాట. ఇంకోండి ఇదైతే ఇక్కడ అంతా కూడా ఇది KLM ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మాల్స్ అన్నీ ఏవి రోడ్లో అనమాట ఇది. ఇవన్నీ వరుసనే ఉంటాయి. ఇలా వరుసనే ఉంటే షాపింగ్ కూడా చాలా బాగుంటుంది కదండి. అందుకే వాళ్ళు కూడా ఇలా వరుసనే పెడతారేమో, ఒక షాప్లో కాకపోతే ఒక షాప్లో తీసుకుంటామని. ఈ మాల్స్ అన్నీ అయితే ఇక్కడ అందే. ఎంత బాగుందో చూడండి రాజమండ్రి. ఇక్కడ దగ్గరలోనే అన్నమాట ఇది. ఇక్కడ చూడండి ఇది ముగ్ధ షోరూము. గుడిలా ఉంటుంది కదా, అన్ని చోట్ల ఉంటుందిలేండి ఇది ముగ్ధ అన్నది. మంచి టెంపుల్ వైబ్స్లా ఉంటాయన్నమాట. చూడడానికి అయితే అది గుడి అన్నట్టే ఉంటుంది అన్నమాట. అంత బాగుంటుంది ఆ షోరూమ్ అయితే. కానీ రేట్లు మట్టుకి చాలా కాస్ట్లీ ఉంటాయి. ఎవరిష్టం వాళ్ళదండి, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు కదా. అందరి అభిప్రాయాలు ఒకలా ఉండవు కదా. తర్వాత అయితే ఇంకోండి మేమైతే జూడియోకి అయితే వచ్చేసాం అన్నమాట. జూడియో జూడియో అని ఎంతో ఆతృతగా వెళ్ళిపోయాను, కానీ నేను వెళ్ళినంత ఆతృత అక్కడ నాకైతే ఏం కనిపించలేదు అన్నమాట. నేనైతే టాప్స్ ఏమైనా చూద్దామనేసి వెళ్ళాను అనమాట అండి. అసలు మిగతా మాల్స్కి అయితే ఏం వెళ్ళమన్నమాట మేము. ఓన్లీ పిల్లలకి బట్టలు తీయడానికి అయితే ఎక్కడికైనా వెళ్తుంటాం, కానీ మాకు చీరలు ఇవన్నీ అయితే మా షాప్లోనే ఉంటాయి కాబట్టి మేము అంత బయట కొనుక్కునే అంత అవసరం ఏమీ ఉండదు అన్నమాట. మా దగ్గరయే సరిపోతాయి. ఇంకా ఇక్కడ అయితే నేను టాప్స్ చూశాను, నాకు ఏం నచ్చలేదండి అసలు టాప్స్. మా పిల్లలకి ఏమన్నా చూద్దామనేసి పైకి వచ్చి వాళ్ళకైతే ఇలాగా ఇవి ఊలుతో అల్లిన స్టైల్లో ఉన్నాయన్నమాట షర్ట్సే. లోపల ఇంకో టీ షర్ట్ కూడా కనిపిస్తుంది, వాడు వేసుకున్న టీ షర్ట్ కూడా. అలా ఉన్నాయి. 400 అట. బాగున్నాయి అన్నమాట అండి. ఇప్పుడు అందరూనే ఒకలాంటివే వేసుకుంటున్నారు కదా ఫంక్షన్స్కి దేనికన్నా సరే, ఆడవాళ్ళన్నా మగవాళ్ళన్నా. అలాంటి వాటికి ఇక్కడ బాగా సెట్ అవుతాయి అన్నమాట అని అనిపించింది నాకైతే. అనేసి ఒక్కొక్కటి ఎన్ని కావాలని అన్ని పీసులు ఉన్నాయి కదా అక్కడ.
తర్వాత అయితే ఇంకా టీ షర్ట్లు అయితే తీసుకుని కిందకు వచ్చాం కానండి పిల్లలకి. అదైతే చాలా జనం ఉన్నారన్నమాట. ఇంకా ఎందుకు వచ్చిందిలా ఒకదానికి ఇప్పుడు అంత లైన్లో నుంచున్నాను. ఇంకా అయితే బిల్లు అయితే వేయించలేదు అన్నమాట. వేయించకుండా ఇంకా బయటకైతే వచ్చేసాం అన్నమాట అండి. ఇదైతే హ్యాపీ స్ట్రీట్ అన్నమాట అండి. ఇదివరకు అయితే ఇక్కడ అన్ని పిల్లలంతా గేమ్స్ ఆడుకోవడానికి ఇవన్నీ కూడా బాగుండేది మాట అండి. చాలా బాగా పెట్టేవారు. సండే వచ్చిందంటే ఓ మంచి ఎగ్జైట్మెంట్గా అలా ఉండేది మాట ఇక్కడ. ఇప్పుడైతే ఇంకా ప్రభుత్వం మారాక ఇవన్నీ అయితే తీసేసారన్నమాట. అక్కడ అల్లర్లు అది జరుగుతున్నాయని, ఆడపిల్లల్ని ఏడిపించడాలు అది ఇలా ఉంటున్నాయి అన్నట్టు కొంచెం తీసేసారన్నమాట. ప్రతి నెలలో మొదటి ఆదివారం అయితే ఇక్కడ మా ఫ్యామిలీ అందరూ ఈ మధ్యనే మాట మేము గెట్ టుగెదరు అవుతున్నాం అన్నమాట. తర్వాత అయితే ఇంకంతా కాసేపు అలాగా ఫ్యామిలీ అందరితోటి కలిసి ఇంటికైతే వచ్చేసాం అన్నమాట అండి. వచ్చాక ఇంటికి వచ్చాక ఇది ఓపెన్ చేసి చల్లారిపోద్ది కదా జున్ను, ఓపెన్ చేసి అయితే మట్టుకి ఎలా ఉందా అనేసి ఇక్కడ టేస్ట్ అయితే చూస్తున్నాను అనమాట అండి. మా వారికి వేసి ఇచ్చి బౌల్లో ఇంకో ఇలాగ వాటర్ లాగా అయితే మటుకు ఎక్కువ వస్తుంది అనమాట. ప్యాకెట్ పాలు అయితే ఇంత వాటర్ రాదనుకుంటా, ఇవి గేదె పాలు గురించి వచ్చిందన్నమాట. ఓ పక్కన అయితే ఇక్కడ పుల్కాలు చేద్దామనేసి ఇక్కడ చపాతీకి పిండి అయితే తడి పెట్టుకున్నాను అనమాట ఇప్పుడు వచ్చాక. తర్వాత టిఫిన్ అది వేసాను అనమాట. టిఫిన్ తినేసాం. మార్నింగ్ chicken కర్రీ ఉంది కదా అని మా చిన్నోడైతే పుల్కాలు కాల్చని చెప్పాడు అనమాట. మా చిన్నోడు ఒక్కడే ఆర్డర్లు వేస్తాడండి ఇలాంటివన్నీ మా ఇంట్లోనే. పాపం మా వారు ఏది పెట్టినా తినేస్తారు, అసలు ఏం మాట్లాడరు. తర్వాత అయితే ఇక్కడ నేనైతే గోరింటాకు పెట్టుకుని మా పెద్దబాబు వీడియో తీస్తున్నాడు అనమాట. నేను తీయడం నీకు తెలుసు కదమ్మా, ఎందుకమ్మా అలా చూడకుండానే అంటున్నాడు అనమాట. గోరింటాకు పెట్టుకుంటుంటే కరెంటు పోయింది. కరెంటు పోయిందని అది గోరింటాకు అయితే మట్టుకు ఆపకుండా బయట క్యారిడార్లో అయితే అది ఉంటుంది కదా, జనరేటర్ ఉంటుంది కదండి, ఆ లైట్ ఉంది కదా అని ఇక్కడ బయటకైతే వచ్చానమాట అండి. ఈరోజు అంతా అయితే మంచి హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఫ్యామిలీ అందరూ కలిసాం కదా, అందరూ కలిసి కబుర్లన్నీ చెప్పుకునేటప్పటికి ఈ మధ్యలో మేము అలా ఒక 3 మంత్స్ నుంచి అయితే అలా గెట్ టుగెదర్ అవుతున్నాం అన్నమాట అండి. చాలా బాగుంటుంది అందరం కలిసి అన్ని కబుర్లన్నీ షేర్ చేసుకుని అంతా మాట్లాడుకుని. ఎవరింట్లో వాళ్ళు ఉన్నా లెక్క వేరు కదా, ఇలాగ నెలకు ఒకసారైనా అందరం కలిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట అండి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మాట అండి. మార్నింగ్ అయితే చాలా ఎండ అయితే వచ్చిందన్నమాట. లోపలికే బాగా మంచిగా వచ్చిందన్నమాట లేచేటప్పటికి ఎండ. ఈ మధ్యలో అంతా కూడా వర్షాలు పడుతున్నాయి కదా, మే నెలలో రోహిణీ కత్తిరిలు ఉంటాయి అనేసి అంటారు నెలాఖరికి వచ్చేటప్పటికి. ఏమోండి ఇప్పటి నుంచి అయితే ఉంటాయేమోండి. మంచి ఎండ అయితే చాలా ఎక్కువగా వస్తుందన్నమాట లోపలికి అంతానే. నైట్ గోరింటాకు ఎలా ఉందా అని పొద్దుట లేసాక గోరింటాకు కోసం చూసుకుంటాం కదా. మార్నింగే గిన్నెలు తోమితే పైన పాలిష్ లాంటిది పోతుందని నైటే గిన్నెలు కూడా తోమేసుకున్నాను అనమాట అండి.
ఎండంతా పైకి ఇంట్లోకి వచ్చిందంటే నాకు ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా నేను తీసేస్తాను అనమాట అండి. నాకు ఎండ ఇంట్లోకి వస్తే చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో మంచిగా ఉంటుంది కదా, ఏం స్మెల్స్ కానీ ఏమీ లేకుండా ఎండ బాగా వస్తే. ఎండ రానోళ్ళు బాధపడతారు. అలా మనం ఎండ వచ్చినప్పుడు ఇవన్నీ వేసుకోకుండా కాసేపు అలా ఓపెన్గా ఉంచుకుంటే అండి మనకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంట్లో కూడా బాగుంటుంది. అందుకని నేను ఇలా ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా అన్నీ తీస్తుంటాను అనమాట. తర్వాత అయితే ఇక్కడ నేను ఇంకా వీడియో ఏమైతే తర్వాత ఇంకేం షూట్ చేయలేదు అన్నమాట అండి. ఇక్కడ అన్ని దేవుడి దగ్గర అన్నీ ఇలా అయితే సర్ది అనమాట. సర్ది మా చిన్నబాబుని రోజు నువ్వు దీపం పెట్టమ్మా అని చెప్పాను అనమాట. వాడే అక్కడ దీపం పెట్టి దండం పెట్టుకుంటున్నాడు అనమాట అండి. అంతే. ఇంక తర్వాత అయితే ఇంక షాప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. రైస్ కూడా పెట్టలేదు అనమాట. నాకు ఇంట్లో పని అంతా చేసేటప్పటికి ఎందుకో నాకు అలా లేట్ అయిపోతుంది అనమాట రోజుని. ఇక్కడ పిల్లలు అయితే రైస్ పెట్టారన్నమాట. ఫోన్ చేసి మా పెద్దబాబుకి రైస్ పెట్టమ్మా కొంచెం కుక్కర్లోనంటే వాడైతే రైస్ అయితే పెట్టాడు అన్నమాట అండి. ఇంకా మార్నింగ్ కర్రీ కూడా ఏమీ చేయలేదన్నమాట. ముందు రోజు సండే రోజుని తెచ్చుకున్న ప్రాన్స్ ఉంటేనే అవి చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. కానీ అవి ఉప్పు పసుపు వేసి దగ్గరికి వేపేస్తాను అనమాట నేను. ఆయిల్ ఇన్సామంటాం కదా, అలాగా కొంచెం మసాలా కూడా వేస్తాను. ఉప్పు పసుపు కొంచెం కారం కొంచెం మసాలా కూడా వేసి బాగా దగ్గరికి అయితే వేయించేస్తాను అనమాట అండి. ఇంకా షాప్ నుంచి వచ్చాక మధ్యాహ్నం అయితే చేస్తున్నాను అనమాట నా ప్రాన్స్ తీసి బయటికి. మా వాళ్ళకి ఫ్రైడ్ రైస్లో కూడా ఇష్టం అన్నమాట. ఇలాగ చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు ఫ్రైడ్ రైస్లు చేస్తాం కదా, ఫ్రైడ్ రైస్లో కూడా వేసుకోవచ్చు అన్నమాట. అందుకే మసాలా వేసుకోవడం అన్నమాట అండి. ఇది గరం మసాలా వేస్తున్నాను నేను, అన్నీ కలిపిన మిక్స్ అన్నమాట అండి. ఇది ఈ మసాలా వేసుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా వీటికి బాగా పడుతుంది అన్నమాట, ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా. ఇంకంటే రొయ్యలు చిన్నవే కానీ టేస్ట్ బాగుంటాయని చిన్నవే రొయ్యలు తీసుకున్నాను అనమాట అండి. ఇంకా కర్రీ ఏం చేయలేదు కదా అనేసి పిల్లలకి ఇంకా ఇక్కడ ఎగ్ రైస్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట అండి. తర్వాత ఇంకా నేను భోంచేసి తర్వాత మా వారికి కూడా క్యారేజీ తీసుకెళ్ళాలన్నమాట. పిల్లల కోసం అయితే ఇంకా మండే కదా, ఇంకా మేమైతే ఈరోజు ఇంకా ఎన్వి తినము. పిల్లల కోసం అయితే ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట అండి. ఇందులోనే ఉప్పు కారం అన్నీ వేసాక ఉత్తే చేసేస్తాను అనమాట. ఒక్కొక్క రోజు అయితే క్యారెట్ క్యాప్సికమ్ ఇవన్నీ వేసి చేస్తాను, కానీ ఈరోజు అయితే ఉత్తి చేస్తున్నాను అనమాట. ముందు రోజుది కొంచెం chicken గ్రేవీ కూడా ఉందన్నమాట అండి. ఒక పీసుని చిన్న పీసు chicken గ్రేవీ కూడా ఉందన్నమాట. ఆ chicken గ్రేవీ కూడా ఇందులో అయితే ఫ్రైడ్ రైస్లో వేసుకుంటే అండి చాలా బాగుంటుంది అన్నమాట. అది వేడి అదే చల్లగా ఉంటుంది కదా, ఇందులో వేసి కొంచెం ఇలాగ ఫ్రై చేసుకుని అప్పుడు రైస్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట అండి.
Please, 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 chicken please, నాకే please.
నాకు ఇష్టం చూడమా.
గట్టిగా చెప్పు. ఆడు చెప్పింది వినేది, ఆడు చెప్పింది రికార్డ్ చేయరు ఒకసారి.
chicken పీస్ నాకు వచ్చి ఇలా చూడు మా. Please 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 అమ్మ, please please
ఒకటి chicken ముక్క ఉంటే వేసాను ఇందులోనే, ఫ్రైడ్ రైస్లోనే.
please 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 please.
Doctor గారంటే ఏదోలో మా బాబు బ్రతకాలండి అని అంటారు చూడు నువ్వు. ఆ chicken పీస్ నాకే రావాలి అని ఏడుస్తున్నాడు, కాళ్ళు అడేసుకుంటా.
అక్కడ మా చిన్న బాబు chicken పీస్ కోసం నా కాలు పడేసుకుంటే పెద్దోడు వీడియో తీస్తున్నాడు అనమాట. అది వాడు చూడలేదు, తర్వాత చూసాడులేండి. అది పెట్టకమ్మ డిలీట్ చేసా అమ్మ అన్నాడు. నేనే సరదాగా అలా పెట్టేసాను అనమాట. అండ్ నిలువుగా తీస్తుంటే కాదురా అడ్డుగా తీరా అనేసి కూడా చెప్తున్నాను అనమాట వాడికి. అక్కడ చాలా అంటే చాలా నవ్వు వచ్చేసింది అనమాట ఒక చిన్న chicken పీస్ కోసం. అంత ఇష్టం మాట chicken అంటే వాడికి. ఓకే అండి, ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.